ఏపీలో ఇప్పుడు సనాతన ధర్మం గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఎందుకంటే డిప్యూటీ సీఎం pawankalyan లడ్డూ కల్తీపై ఏకంగా ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. లడ్డూ కల్తీ చేసిన నీచులను ఈడ్చుకొచ్చి జైల్లో వేయాలన్నారు. కానీ అది జరగకముందే రాజకీయ వివాదం మాత్రం ముదిరింది. ఏకంగా స్వామివారి పవిత్ర లడ్డూని కూడా రాజకీయాలకు వాడుకుంటున్నారేమో అనే విమర్శలు మొదలయ్యాయి. ఈ సమయంలోనే నటుడు ప్రకాష్ రాజ్ ఓ ట్వీట్ వేశారు. మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలో లడ్డు కల్తీ జరిగిందనే ఆరోపణలున్నాయి. మీరు విచారణ చేసి నిందితుల మీద కఠిన చర్యలు తీసుకోండి. అంతేకాని ఇలా విషయాన్ని పెద్ద చేసి రెచ్చగొట్టడం ఎందుకు? మన దేశంలో ఇప్పటికే కావాల్సిన మత ఘర్షణలు జరిగాయి. అందుకు జాతీయ స్థాయిలోనే మీ స్నేహితులకు కృతజ్ఞతలని వెటకారంగా ట్వీట్ చేశారు. అయితే ప్రకాష్ రాజ్ పవన్కు ట్వీట్ చేస్తే ఆటలో అరటిపండులా సినిమా హీరో విష్ణు ప్రకాష్ రాజ్కు కౌంటర్ ఇచ్చారు. మత ఘర్షణలకు దీనికి సంబంధం ఏంటి? pawankalyan గారు సరిగానే చెప్పారు. తిరుమల లడ్డు అంటే ప్రసాదం మాత్రమే కాదు, నమ్మకానికి నాలాంటి భక్తులకు కూడా గొప్ప పవిత్రమైనది. నాలాంటి హిందువులకి ఇది బాధ కలిగించింది. నువ్వే తగ్గు. డిప్యూటీ సీఎం గారు సరిగ్గానే చెప్పారు. విచారణ చేసి పవిత్రతను కాపాడుతానని అన్నారని చెప్పారు. కానీ ప్రకాష్ రాజ్ ఆ వెంటనే విష్ణుకు సెటరికల్ కౌంటర్ ఇచ్చారు. ఓకే శివయ్య అంటూ ఆయన కన్నప్ప సినిమాను ట్రోల్ చేస్తూ పంచిచ్చారు. ఇది నా పర్సెప్షన్, నీది నీకుంటుందని జలకిచ్చారు ప్రకాష్ రాజ్. సరే, ఇవన్నీ కూడా పాత పగలనుకుందాం. అయితే ఓ రోజు తర్వాత pawankalyan ఊగిపోయారు. అది కూడా ఏకంగా సనాతన పూనకం తెచ్చుకున్నారు పవన్. ఎందుకంటే నేను సనాతన ధర్మాన్ని ఏమైనా అంటే ఊరుకోనని హెచ్చరించారు. ఇక సరిగ్గా ఇదే సందర్భంలో హీరో కార్తీని యాంకర్ ఇరికించారు. లడ్డూ మీకు కావాలా అంటే కార్తీ వెంటనే తేరుకున్నారు. లడ్డూ అనేది చాలా సెన్సిటివ్ ఇష్యూ, దాని గురించి తర్వాత మాట్లాడతానని చెప్పారు. ఇందులో కార్తీ తప్పేమీ లేదు, ఏ మాట మాట అది మాత్రం నిజం. కానీ pawankalyan మాత్రం సనాతన ధర్మం అంటూ గెటప్ మార్చేసి ప్రెస్ మీట్ పెట్టేశారు. దుర్గగుడి మెట్లను శుభ్రం చేసి ప్రాయశ్చిత్త దీక్ష చేశారు ఆయన. వాస్తవానికి ప్రాయశ్చిత్త దీక్ష తాను చేయకూడదు, ఎవరైనా తప్పు చేస్తే వారు చేయాలి. కానీ పవన్ మాత్రం తప్పు చేసిన వారి తరపున మమ్మల్ని క్షమించండి స్వామి అంటూ దీక్ష చేశారు. అభిమానుల మనసును చూరగొట్టేశారు. ఆ తర్వాత హీరో కార్తీ మీద సీరియస్ అయ్యారు. లడ్డూ గురించి మీరు అవమానకరంగా మాట్లాడతారా? ప్రకాష్ రాజ్ కూడా అలాగే కమెంట్ చేశారు. నాకు ప్రకాష్ రాజ్ మంచి స్నేహితుడు, అయినా సరే సనాతన ధర్మం మీద ఎవరైనా కారుకోతలకు వస్తే ఊరుకోనని హెచ్చరించేశాడు. అయితే pawankalyan మీద గౌరవంతో కార్తీ చాలా మర్యాదగా తన తప్పు లేకపోయినా కూడా సారీ చెప్పారు. దీంతో పవన్ కూడా వెనక్కి తగ్గారు. అయితే ప్రకాష్ రాజ్ మాత్రం పవన్ మీద వరుస ట్వీట్లు చేస్తూనే ఉన్నారు. చేయని తప్పుకు సారీ చెప్పించుకోవడంలో ఆనందమేంటో అని సెటైర్ వేశారు. ఆ తర్వాత ఎన్నికలకు ముందు ఒక అవతారం, ఎన్నికల తర్వాత మరో అవతారం, ఏంటి అవాంతరం, ఎందుకు అయోమయమంటూ పవన్ను టార్గెట్ చేశారు. అంతేకాదు, మనకేం కావాలి? ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టి ఆ తర్వాత రాజకీయ లబ్ధి సాధించడమా, లేక ప్రజల మనోభావాలు గాయపడకుండా పరిపాలనా సంబంధమైన అవసరమైతే తీవ్రమైన చర్యలతో సున్నితంగా సమస్యను పరిష్కరించుకోవటమా? జస్ట్ ఆస్కింగ్ అంటూ మళ్లీ బాంబు పేల్చారు. అయితే దీనిపై పవన్ స్పందించారు. నాకు కేంద్రంలోని మీ స్నేహితులంటూ కామెంట్ చేయడం నచ్చలేదని పవన్ చెప్పుకొచ్చారు. అయితే పవన్ వ్యాఖ్యలపై తమిళనాడులోని అన్ని పార్టీలు బగ్గుమన్నాయి. కార్తీకి అక్కడ సపోర్ట్గా నిలిచారు. ఒక్క మాట కూడా చెడుగా మాట్లాడలేదు కార్తీ. అయినా డిప్యూటీ సీఎం అయిన pawankalyan తన తోటి సినిమా హీరోకు మద్దతుగా నిలవకపోయినా పర్వాలేదు, క్షమాపణలు చెప్పించుకుంటారా అంటూ పవన్ మీద దుమ్మెత్తిపోస్తున్నారు.
పవన్కు వ్యతిరేకంగా ఒకరు కాదు ఇద్దరు కాదు అందరు హీరోల అభిమానులు పవన్ మీద మీమ్స్తో విరుచుకుపడుతున్నారు. కార్తీక్ అండగా నిలబడ్డారు. ప్రకాష్ రాజుకి కూడా మద్దతుగా ఉన్నారు. మీరు సనాతన ధర్మం పేరుతో బెదిరించడం పద్ధతి కాదు, మీరు ధర్మం పేరుతో రాజకీయాలు చేస్తున్నారు, ఇది సరైన విధానం కాదంటూ పవన్ను తెగ ట్రోల్ చేస్తున్నారు నెటిజన్లు. తమిళనాడులో వివాదం మరింత ముదిరింది. పెద్ద హీరో అయ్యుండి డిప్యూటీ సీఎం హోదాలో బెదిరిస్తే ఎవ్వరూ భయపడరు. కానీ కార్తీ మంచి వ్యక్తి కాబట్టి సారీ చెప్పేశారు. మా దగ్గర ఇలాంటి పప్పులుడకవంటూ దుమ్మెత్తిపోస్తున్నారు. అయితే pawankalyan ఇలా ఉన్న పలంగా ఎందుకు సనాతన ధర్మం అవతారం ఎత్తారు? ఇప్పుడు హిందుత్వ రాజకీయాలను ఎంచుకునే దిశగా పవన్ మారిపోయారనేది సుస్పష్టం. అయితే తిరుపతి లడ్డు వివాదంలో హిందువులు టీడీపీకి మద్దతుగా నిలుస్తున్నారు. జగన్ పార్టీని క్రిస్టియన్ పార్టీగా అభివర్ణిస్తున్నారు. కానీ ఇది బీజేపీ వ్యూహమో లేదంటే టీడీపీకి హిందువుల మద్దతు పెరగొద్దని అనుకున్నారా? కానీ pawankalyan ఏకంగా ఎప్పుడు లేని గెటప్ మార్చేశారు. కాషాయం ధరించి బొట్లు పెట్టి నానా హంగామా చేస్తున్నారు. సనాతన ధర్మం జోలికొస్తే ఊరుకోనన్నారు pawankalyan. కానీ సనాతన ధర్మం అనేది ఎంతో విశిష్టమైనది, దానిని ఆచరించడం అందరి వల్ల కాదు. కానీ తానే సనాతన ధర్మం ఆచరిస్తున్నట్లు చెప్పుకోవడం కూడా ఆశ్చర్యం కలుగుతుందని చాలా మంది విమర్శిస్తూ ఉన్నారు. ఇటు సిపిఐ సీనియర్ నేత నారాయణ సైతం ముందు సనాతన ధర్మం అంటే ఏంటో తెలుసుకోవాలని చురకలంటించారు. అయితే pawankalyan నిజంగా హిందువేనా అంటే మాత్రం కాదు, సగం హిందువని సోషల్ మీడియాలో గతంలో ఆయన మాట్లాడిన మాటలను కూడా హైలైట్ చేస్తున్నారు నెటిజన్లు. ఎందుకంటే నా భార్య క్రిస్టియన్, నా ఇద్దరు పిల్లలు క్రిస్టియన్స్, మా క్రిస్టియన్ మతం చాలా సేవాగుణం కలిగి ఉందని చెప్పారు pawankalyan. అలాగే నేను రష్యాలో బాప్టైజ్ అయ్యానని కూడా చెప్పుకొచ్చారు. మరి క్రిస్టియన్ ఎలా హిందువుగా మారారు? ఆయన సనాతన ధర్మం గురించి ఎందుకు మాట్లాడుతున్నారని అంతా ఫైర్ అవుతున్నారు. ఇక తన భార్య క్రిస్టియన్, తన పిల్లలు క్రిస్టియన్ అని చెప్పిన పవన్ ఒకే ఇంట్లో ఇన్ని మతాలు ఉంటాయా? భార్యాభర్తలకు ఒకే మతం ఉంటుంది, కానీ పవన్ తీరు మాత్రం వేరంటున్నారు. pawankalyan మొదటి నుంచి చెప్పింది చెగువేరా సిద్ధాంతం. అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడి సోషలిజం ఏర్పాటుకు గెరిల్లా యుద్ధం చేసిన చెగువేరా నా హీరో అన్నారు. కానీ ఇప్పుడు సోషలిజాన్ని పడకెక్కించారా? ఇక తనది కమ్యూనిస్టు సిద్ధాంతం అన్నారు. చదువుకునే వయసులో ఆవేశంలో నేను అడవిలోకి వెళ్లి నక్సలైట్లు కలవాలనుకున్నానని చెప్పారు pawankalyan. ఆ తర్వాత మా నాన్న హారతిపళ్ళెంలోని దీపానికి సిగరెట్ అంటించుకునేవారని కూడా దారుణమైన కమెంట్స్ చేశారు పవన్. ఇక తాను సెక్యులర్ని అని చెప్పారు పవన్. ఆ తర్వాత ముస్లింలు ధరించే టోపీ వేసుకుని వారిళ్లలో మటన్ బిర్యానీ తిన్నారు. ఇప్పుడు నేను ప్యూర్ సనాతన ధర్మం పాటించే హిందువుని అంటున్నారు. బాప్తిజం తీసుకున్న వ్యక్తి నిజమైన హిందూ అవుతాడా అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే సనాతన ధర్మం ప్రకారం ఇతర మతాలను గౌరవించాలి, కానీ ఆచరించకూడదు. కానీ పవన్ తన ఇంట్లోనే క్రిస్టియానిటీని ఆచరిస్తున్నాడని చెప్పారు. తాను క్రిస్టియన్ అన్నారు. ఒకప్పుడు మతాలంటే పడని కమ్యూనిస్టులతో కూడా పొత్తు పెట్టుకున్నారు ఆయన. కానీ నాడు రాజకీయాల్లోకి వచ్చాక ఇలా నాలుక మడతేశారంటని విమర్శలు వస్తూ ఉన్నాయి. వీటికి కూడా పవన్ సమాధానం చెప్పాలి. సనాతన ధర్మం గురించి చెప్పే ముందు దాని గురించి పూర్తిగా తెలుసుకుంటే మంచిదనే పండితులు కూడా అంటున్నారు. సనాతన ధర్మం ఆచరిస్తే నిత్యం దేవుడి సేవలో ఉండాలి, హిందూ మతాన్ని మాత్రమే ఆచరించాలి, ఏకపత్ని వ్రతుడై ఉండాలి, నిత్యం రాముడి లక్షణాలు, కృష్ణుడు చెప్పిన మార్గాలను అందిపుచ్చుకోవాలి, మనసు బ్రహ్మలగ్నంలోనే మననం చేసుకోవాలి, ఇతర స్త్రీలతో తప్పుడు పనులు చేయొద్దు, వైవాహిక జీవిత గౌరవాన్ని నిలబెట్టుకోవాలి, మహిళలను గౌరవించాలి, కామ లోభాలను వదిలేయాలి, వైరాగ్యం కూడా చూపించాలి.
అంటే కేవలం ధర్మం పాటిస్తూ హిందూ దేవుడిని పూజించాలి, ఆస్తులు, కార్లు, ఫోన్లు ఇలా ఖరీదైన జీవితానికి దూరంగా ఉండాలి, భూదానం చేయాలి, గోదానం చేయాలి, గోవులకు నిత్యం పూజలు చేస్తూ వాటిని కూడా దానం చేయాలి. ధర్మాన్ని గౌరవిస్తూ అబద్ధాలు ఆడకుండా బ్రతకడమే సనాతన ధర్మం చెప్పే అసలైన లక్షణం. కానీ పవన్ మాత్రం నేను చెప్పేదే సనాతన ధర్మం అంటూ ప్రజలను, ముఖ్యంగా హిందువులను తప్పుదోవ పట్టిస్తున్నారు అనే విమర్శలు మాత్రం ఎదుర్కొంటున్నారు. క్రీస్తు బొమ్మను ఇంట్లో పెట్టుకున్న pawankalyan నిజమైన హిందువులకు పాఠాలు చెప్పడం విడ్డూరమని ఫైర్ అవుతున్నారు భక్తులు. మొత్తం మీద కమ్యూనిస్టు నుంచి, చెగువేరా నుంచి, నక్సలైట్ సిద్ధాంతం నుంచి, సెక్యులరిజం నుంచి, హ్యూమనిస్ట్ నుంచి క్రిస్టియన్ వరకు ఒక అవతారం. ఇప్పుడు ఇలా చివరకు హిందుత్వ నేతగా మారిపోయారు పవన్. కానీ దీని వెనక ఏదో పెద్ద తతంగం నడుస్తుందనే అనుమానం టీడీపీలో రగింది. హిందుత్వ అభిమానులు, హిందువుల క్రెడిట్ టీడీపీకి వెళ్లకుండా పవన్ హంగామా చేస్తున్నారా, తెర వెనుక బీజేపీ ఉందా అనే డౌట్ కూడా చాలా మందిలో ఉంది. ఎందుకంటే పవన్ ఈ తరహా రాజకీయం చేసే వ్యక్తి అయితే కాదు. ఆయన బొట్లు, తలపై హెయిర్ బ్యాండ్లు ఇలా పెట్టుకుని కనిపించే వ్యక్తి కాదు. కానీ రాజకీయ భవిష్యత్తు కోసం పవన్ ఏదో పెద్ద స్ట్రాటజీ వేసి ఉంటారనే టాక్ టీడీపీలో కూడా ఉంది. అంతెందుకు, ఆయన మొదటి నుంచి విరాళాలు భారీగా ఇచ్చారు, ఆర్థిక సాయం కూడా చేశారు, మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. కానీ ఇప్పుడు అనుభవిస్తున్న డిప్యూటీ సీఎం పదవికి నాటి చెగువేరా మాటలు, నక్సలైట్ చేతలన్నీ పెట్టుబడి అనే విశ్లేషణ కూడా ఉంది. అందుకే పవన్లోని ఈ గెటప్ చూసి సామాన్య జనమే కాదు, ప్రకాష్ రాజ్ కూడా షాక్ అయ్యారు. ఎన్నికలకి ముందు ఒక అవతారం, ఇప్పుడు ఇంకో అవతారం, ఏంటి అవాంతరం అంటూ చురకేశారు. ఎన్నికలకు ముందు నేను సెక్యులరిస్ట్ అని ముస్లింలు, క్రిస్టియన్ల ఓట్లు కూడా వేయించుకున్నారు ఆయన. కానీ ఇప్పుడు మాత్రం స్టాండ్ వేరే తీసుకున్నారు. టోపీ పెట్టుకుని ముస్లింలను సిలువ ముందు కూర్చొని మన క్రిస్టియన్ మతమని చెప్పేంత తెగువ పవన్ది. ఇప్పుడు ఏకంగా కరుడుగట్టిన హిందువులకే సనాతన ధర్మం చెప్పేంతగా ఎదిగారు పవన్. మరి ఆ దేవుడు చూస్తుంటాడు కదా, నెయ్యిని కల్తీ చేసి స్వామివారి ఆలయాన్ని అపవిత్రం చేసిన నేరస్తులను జైల్లో వేయలేదు, కనీసం కల్తీ నెయ్యి సరఫరా చేసిన వారిపై కేసు పెట్టలేదు. కానీ దేవుడిని అడ్డం పెట్టుకుని మాత్రం రాజకీయాలు చేసేస్తున్నారు చాలా మంది. ఇదే స్పీడ్ని pawankalyan విజయవాడ వరదలు వచ్చినప్పుడు చూపించాల్సింది. ఆ సమయంలో pawankalyan కనపడలేదు. చిన్నారిపై అత్యాచారం జరిగినప్పుడు ఎంత ఆవేశం చూపించలేదు. స్టీల్ ప్లాంట్ పై పూనకం రాలేదు. కానీ ఇలా దేవుడిని మాత్రం పక్కాగా వాడుకుంటున్నారా అనే విమర్శలు తలెత్తుతున్నాయి. మరి అందరిలాగే pawankalyan మారిపోయారా? ఇన్నేళ్లకు రాజకీయ పరిణామ క్రమంలో నికాసైన పొలిటీషియన్ గా pawankalyan మారారా? గతంలో మనం చూసిన pawankalyan వేరు, ఇప్పుడు వేరు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.